Hello friends, welcome to S R kitchen club. ఈరోజు మన కిచెన్లో స్వీట్స్ తినని వాళ్ళు కూడా ఇష్టంగా తినేటువంటి మైసూర్ పాక్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. యాక్చువల్లీ ఈ స్వీట్ని మా బ్రదర్తో చేయిస్తున్నాను. అది ఎలా చేస్తున్నానో నేను నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను చెప్పినట్టు ఈ మెజర్మెంట్స్తో చేశారనుకోండి, మైసూర్ పాక్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇంకా ఏ మాత్రం లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా నేను టూ గ్లాసెస్ వరకు శనగపిండిని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ శనగపిండిని జల్లెడలో వేసి ఈ విధంగా జల్లించుకోండి. ఈ విధంగా చేయడం వల్ల దాంట్లో ఏమైనా గడ్డలు ఏమైనా ఉంటే సపరేట్ అయిపోతాయి. మెత్తటి పిండిని రెడీ చేసుకోండి. ఇప్పుడు దాంట్లోకి హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ సోడాని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పాకం రెడీ చేసుకోవడానికి టూ గ్లాసెస్ శనగపిండికి త్రీ గ్లాసెస్ వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలి. మీ స్వీట్కి తగ్గట్టు ఇంకొంచెం షుగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు త్రీ గ్లాసెస్ షుగర్ వేసుకున్నాను కదండి, దానికి వన్ గ్లాస్ వాటర్ వేసుకొని పాకాన్ని రెడీ చేసుకోవాలి. ఇలా కలుపుతూ గరిటెతో కలుపుతూ ఉండాలి పాకం రెడీ అయ్యేప్పుడు. తర్వాత వేరొక ప్యాన్లో టూ గ్లాసెస్ వరకు ఆయిల్ని వేసుకొని వేడి చేసుకోవాలి. పాకం రెడీ అయ్యేలోపు ఈ ఆయిల్ కూడా వేడైపోతుంది. ఇలా పాకంని అప్పుడప్పుడు గరిటెతో కలుపుతూ ఉండాలండి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ అయ్యాక పాకం ఇలా రెడీ అవుతుంది. దాని చేత్తో పట్టుకుంటే ఇలా తీగ పాకం వచ్చేంత వరకు ఉంచండి. తర్వాత దాంట్లోకి జల్లించి పెట్టుకున్న పిండిని మెల్లిగా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఏ మాత్రం ఉండలు లేకుండా జాగ్రత్తగా కలుపుతూ ఉండాలండి. ఇలా కొంచెం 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 యాడ్ చేసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఇలా మధ్య మధ్యలో పిండిని యాడ్ చేసుకుంటూ ఏమాత్రం ఉండలు లేకుండా జాగ్రత్తగా కలుపుతుండాలండి. ఇదిగోండి, ఈ విధంగా అయ్యే వరకు దాన్ని బాగా బీట్ చేసుకుంటూ ఉండాలి. పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చే వరకు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు దాంట్లోకి వేడైన ఆయిల్ని వన్ స్పూన్ వరకు వేసుకొని కలుపుతూ ఉండాలండి. ఇలా మధ్య మధ్యలో గరిటెతో ఆయిల్ని యాడ్ చేసుకుంటూ దాన్ని కలుపుతూ ఉండాలి.
ఇదిగోండి, ఇప్పుడు కొంచెం బబుల్స్ రావడం స్టార్ట్ అవుతుంది. ఇలానే కలుపుతూనే ఉండాలి. ఇలానండి గిన్నె నుండి పిండి మొత్తం సపరేట్ అయ్యి దాంట్లోకి ఎయిర్ బబుల్స్ ఫామ్ అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. ఇలా గిన్నె నుండి పిండి టెక్స్చర్ మొత్తం సపరేట్ అవ్వాలి. ఇప్పుడు ఇప్పుడు దాన్ని మొత్తాన్ని ఇలా కొంచెం ఆయిల్ పెట్టిన బౌల్లోకి వేసుకోవాలి. ఇలా మొత్తం మైసూర్ పాకాన్ని వేసేసుకున్నాక దాన్ని నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. గట్టిగా ప్రెస్ చేయొద్దండి. ప్రెస్ చేస్తే ఏంటంటే లోపల ఉన్న ఎయిర్ బబుల్స్ అన్నీ పోతాయన్నమాట. అందుకే పై పైనే అందుకే పై పైనే స్ప్రెడ్ చేసుకోవాలండి. దీన్ని ఇప్పుడు నీట్గా ఇలా నైఫ్తో ఘాట్లు పెట్టుకోవాలండి. హారిజెంటల్ వర్టికల్ షేప్లో ఘాట్లు పెట్టుకో పెట్టుకోవాలి.
ఇలా ఘాట్లు పెట్టుకున్నాక అది కాసేపు చల్లబడనివ్వాలండి. చల్లగా అయ్యాక ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి ఈ బౌల్ని ఇలా బోర్లించి కొద్దిసేపు అలానే ఉంచాలి. దాన్ని మెల్లిగా ఓపెన్ చేయాలన్నమాట. ఓపెన్ చేశాక ఇదిగోండి ఇలా ఉంటుంది. ఇప్పుడు దాన్ని ముందు ఘాట్లు పెట్టుకున్నాం కదండి, అది సపరేట్ అయ్యేంత వరకు కొంచెము మళ్ళీ నైఫ్తో ఇలా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం పీసెస్ని కట్ చేసుకోవాలి. అంతే అండి, కమ్మకమ్మని mysore pak రెడీ అయిపోయినట్టేనండి. ఈ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.